చేసుకోండి అర్థం చేసుకోండి హిందూ ధర్మం ఇప్పటికి పట్టుకొమ్మలు ఆడపిల్లలే మీరు కంచినే మాకు జీవితం మీరు పెట్టిన భిక్షే మా జీవితం ఆరుగురిని కని ఏడుగురిని కన్న తర్వాత మోనోపాధి వచ్చిన తర్వాత నెల పోయిన ఆ రోజుల్లో మీ పెద్దమ్మలు పెన్నమ్మలు అమ్మలు అక్కలు ముప్పై రెండేళ్లకి గర్భసంచిని కోపోవలసిన అవసరం వచ్చిన ఈ రోజులు ఎక్కడ ప్లాస్టిక్ సీసాల్లో పాలు కాదా ఎలక్ట్రికల్ కుక్కర్లో అన్నం కాదా మీ జీవితాలను నాశనం చేసే ప్లాస్టిక్ వ్యవస్థ కాదా ద్రాక్షబుద్ధిని తీసేసినట్టు భార్యకు తెలిస్తే తిట్టుకోలేదని తలకాయ నొప్పి కొంచెం చిన్న ఇంజక్షన్ చెప్పి తీసుకెళ్లి కిటికీలో నుంచి చూస్తూ తన జీవితాన్ని నా కోసం త్యాగం చేసి ఇద్దరు ఇచ్చింది తన సంచి తీసేస్తున్నామని తెలిస్తే గుండె పగిలి చచ్చిపోదేమో అని చెప్పి ఏమీ లేదు ఏమీ లేదని తీసుకెళ్లి సంచిని లేడీ డాక్టర్ పాలు చేసి వస్తున్నారు ఈ రోజుల్లో ఆడపిల్లలకు కారణం ఆరోగ్యం తగ్గిపోతుంది ఆరోగ్యం తగ్గిపోతుంది కట్టెల పొయ్యి మీద అన్నం లేదు గ్యాస్ వచ్చింది ఇప్పుడు గ్యాస్ కూడా పోయి ఎలక్ట్రికల్ కుక్కర్ వచ్చింది క్యాన్సర్ కి కారణమైంది అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి హిందూ ధర్మం ఆడవాళ్ల భుజాలపైనన్ను పట్టుకొమ్మ మీరందరూ ప్రమాణం చేయండి హిందూ ధర్మం కోసమే నేను బతుకుతాను మీకు ఐదు రకాల వస్తువులు ఉంటే భర్తను కలిగి ఉన్నట్టు అని చెప్పాం మగవాడికి ఒకే రకమైన వస్తువు భార్యను కలిగి నేను ఉన్నాను అని చెప్పడానికి మగవాడికి ఒకే ఒక గుర్తు తెలిసిన వాళ్ళు చెప్పండి ఎడమతానా పొందా అదే తెలుసుకున్నావా ఎడమ భుజం మీద అంచున్న కండగా ఏర్చుకుని సభలో నుంచుంటే నేను భార్యను కలిగి ఉన్నాను అని గుర్తు నా కాళ్ళకెవడైనా దండం పెట్టవచ్చు అన్న గుర్తు అందుకనే అరగంటలో పెళ్ళవుతుంటే కన్యాదానం చేయడానికి వెళ్తుంటే ఒరే శాంత ఒరే నాంచరయ్య ఇప్పుడన్నా మీ తమ్ముడు భుజాన ఖండవా పెట్టరా ఊట్లు వేసుకుని తిరుగుతున్నాడు రా పెళ్ళాను వదిలిపెట్టాడా ఏంటి రాబా పెళ్ళా లేదు అమెరికా నుంచి వచ్చారు అయితే భుజాన ఖండవా అయ్యారా ఖండవా ఉంటేనే రా పెళ్ళా ఉండటని చెప్పి భుజాన కండవా చేసి నిన్ను సభలో నుంచోబెట్టింది హిందూ ధర్మం మీరు వేసుకుంటున్నారు జారిపోతుంది వేసుకుంటున్నారు జారిపోతుంది చెలిలో మేనత్తు వచ్చి పిన్ని పెడుతుంది పిన్ని పెడితే కానీ కండబా ఉంటా ఎత్త కొట్టనిగిదాకా మీరేం చదువుతున్నాడు వీడు ఏం చేస్తున్నాడు తెలుసా ఏమంటే సార్ కొట్టలు పోగల కండవా తీసే బాగల అంటున్నాడు అయ్యా కండవా తీసేయమంటే ప్రేదాన్ని అర్థం చేసి అడగపాకే అడగబాక ఎత్త కొట్ట అడగపాక ఇంకో విషయం చెప్పా అందరు నవ్వుకుంటారు నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టా నలభై లక్షలు పెట్టి ఇల్లు కట్టా పది లక్షలు అప్పు అయింది పది లక్షలు అప్పు అయితే నెలకు పాతిక వేలు ఫిక్స్ అయ్యింది నువ్వు నువ్వు నువ్వో ఇల్లు కట్టావు ఎత్త నువ్వు ఇల్లు కట్టావు కదా మీ నాన్న పిలిచావు ఆయన వచ్చి చలకం పట్టుకున్నాడు మీ మాంగారు వచ్చాడు నుక్కులు పట్టుకున్నాడు మీ మేనత్వ వచ్చింది చలకం పట్టుకుంది కుడుగుల మూట పట్టుకుంది మీ ఆయన ఏమో వెంకటేశ్వర పటం పట్టుకున్నాడు నువ్వేమో గుమ్మడికాయ పట్టుకున్నావు మీ ఆడబడుచు వచ్చి కొత్తకి నెత్తికొచ్చింది పాలు పొగించడానికి అందరూ నుంచున్నారు పెద్ద తోరణం కట్టారు రోపరేషన్ చేయబోతున్నారు ఊళ్ళో ఆడవాళ్ళు అందరూ వచ్చారు కుడుగులు పచ్చుకోవడానికి అందరూ రెడీగా ఉండాలి అయ్యా తొమ్మిది ఎనభై నాలుగు నిమిషాలకు యాభై నాలుగు నిమిషాలకు ముహూర్తం రా భగవాన గుమ్మడికాయ కొట్టడానికి సిద్ధంగా ఉండు ఒక దెబ్బకు బగలాలంటే ఈ భవాని గారు ఈ భగవాన్ పూడుకుని ఉంచున్నాడు కొబ్బరికాయ కొట్టడానికి ఈ లోపల ఎంటి నుంచి వచ్చాడు ఈ అమ్మ గడు మన ఫోటోగ్రాఫర్ దొడ్డాకిట్ నుంచి వచ్చి ఆడే బుద్ధి లోపల చేశారు అందరిలోనూ యజమాని కాదు గృహప్రహం చేసేది ఫోటోగ్రాఫర్ ఏమనుకోవాదుగా అది చెప్పేది అందరూ జరిగేది అదేనా దయచేసి ఫోటోగ్రాఫర్ గా వెళ్ళి గ్రోపరేషన్ చేయొద్దు తన్నానని చెప్పిన నలగదు ఆ ఫోటోగ్రాఫర్ గ్రోపరేషన్ చేయంగానే ఎంకటేశ్వరం పటం పట్టుకుందా ఇల్లాలు స్నానం చేశాడు సచ్చాడు ముందు కట్టుకున్నాడు నేను మా మేనత్త మా మేనమామతో గ్రోపరేషన్ చేసుకుని కొత్త బట్టలు పెడదామని నేను ఉంటే ఖర్చు ఏమో నాకా ఏమో నాకా గ్రోపరేషన్ చేసిన ఫోటోగ్రాఫరా నా చెప్పినా కూడా ఇదే యథార్థం అవునా కాదా దొడ్డాకి తలుపు ముద్ర పెట్టుకుంటే అప్పుడు తొమ్మిదింటికి లోపరేషన్ వేసి ఎనిమిది నలభై లోపలికి వచ్చేస్తాడు అత జయ్య అంటే నిన్నని కాదు సమాజంలో జరిగే దాని గురించి చెబుతున్నాం లక్ష్మీదేవి భూమి పైన ఐదు చోట్ల ఉందట నారదుడు అడిగాడట అమ్మ భర్త ఎలమనంగా వెళ్ళిపోతున్నావు ఐదు చోట్లు ఎక్కడో అడిగావని భర్తని అడిగాడట అప్పుడు వెంటనే నువ్వు అడుగు నారదా అందట తాతగారు అమ్మమ్మ గారిని కిందకెళ్లి భూమి మీద ఉండమన్నావు ఎక్కడ ఉండమంటావు ఐదు చోట్ల ఇస్తున్నాను అలా మధ్య మర్తిగా నువ్వు వచ్చావు అందాడట ఐదు చోట్ల ఏదో చెప్పండి అన్నాడట పద్దెనిమిది రేకులు తామర పువ్వు ఎక్కడ ఉంటే మీ నాయనమ్మ స్థలం అది లక్ష్మీదేవి నివాసం తామర పువ్వు లక్ష్మీదేవికి ఆసనం చెరువు ఉండాలి కదా చెరులో నీళ్ళు ఉండాలి కదా చెరులో నీళ్ళు ఉంటే తామర తోడు ఉండాలి కదా అప్పుడు కదా అమ్మవారు ఉండాలి అన్ని వళ్ళల్లో చెరువులు ఉంటాయా పోలవరంలో చెరువు ఉంది రేపలలో చెరువు లేదు కదా మరి అందరికీ ఎంత అందుబాటులో ఓహో అయితే ఏనుగు కుంభస్థలలో పెట్టబోయనారదా అన్నాడట ఏనుగ తిరుపతిలోనే ఆరు ఏనుగులు ఉండే ఇప్పుడు మూడు కనపడుతున్నాయి పోలవరంలో ఎక్కడ ఉంది ఏనుగు కుంభస్థలంలో ఉంటే మరి పోలవరం ఆడేవాళ్ళకి ఎట్ట అవును కదా ఆవు భాగం అంటే ఆవు వెనక తట్టులో పెట్టబయ్య అన్నాడట ఆవులు ఎవరిని పెంచుతున్నారండి అందరూ గేదల్ని తెచ్చుతున్నారండి అన్నాడట అందరికీ అందుబాటులో లేదన్నారట అవునా మూడో తాంట్లో కూడా లేదా అయితే నాలుగోది అమ్మవారు బిలవదళం బిలవదళం ఎక్కడ ఉందండి కార్తీక మాసంలో శివుడి నెత్తిని పెట్టేశారుగా ఎత్తుకెళ్లి అందరూ కలిసి అవునా అమ్మవారి కుంకుమ స్థలం అయితే అమ్మవారి మొదటి స్థానం ఆ పన్నెండు పద్దెనిమిది రేకుల కమలం రెండో స్థానం కుంభస్థలం మూడో స్థానం ఆవు కృష్ణభాగం నాలుగో స్థానం మారేడు తలం ఈ నాలుగిట్లో ఉండదో ఉండదు మారేడు చెట్లు అందరి దగ్గర ఉంటే ఉండవు ఐదవది అందరికి అందుబాటులో ఉండేది కోటేశ్వరుడైనా కూటికి లేనివాడైనా పట్టణం అయినా పల్లైనా మాలపల్లైనా వద్దపల్లైనా ఉన్నవాడైనా లేనివాడైనా పెళ్ళైన వాడికి వాడి భార్య పాపటి ఆరంభ స్థానం ఐదో స్థానం లక్ష్మి ఐదో స్థానంలో అని తన భార్య పాపట్లో పెట్టాడు నారాయణ మూర్తి నేను అడగను ఎంతమంది పాపట్లో బొట్టు పెట్టుకుంటున్నారో మీరు ఆలోచించుకోండి ఆడపిటల్లా అది వా మొత్తం ఇదో మొక్కన కనపడుతుంది బొట్టు మిగిలిన వాళ్ళు పాపట్లో ఎక్కడ ఇక్కడ కూడా స్టిక్కర్లే దగ్గర పెడుతున్నాడు ఒక్కో కాం పెడుతుంది పొద్దున్న చూశాను ఒక ఆమె కోట రాలా ఇలా పెట్టి పాము లేదా వెంటనే భగవాన్ భార్యని అడిగా ఈ బొట్టుకి అర్థమేంటిది పాము గరితే సత్తారు సవరో నేను గరితే సత్తారు పాము బొట్టు పెట్టింది అని అడిగి నాకు ఇద్దరు కోడళ్ళు ఇద్దరు కోడళ్ళు మనం బిందు ఆ మెట్లు మీ నుంచి తిరుగుతుంది ఆమెంటి పాములాగా బొట్టు పెట్టిందంటే అత్తగారిని అత్తగారి వచ్చిన కోడల తాతగారు అది ఎప్పుడు పాము ఆకారంలో గొట్టు పెట్టింది ఎందుకంటే పాము గరితే సావరవు లేదో నేను కరితే చచ్చిపోతాను అత్త ఏమో ఫైన్ ఉంటుంది అత్త ఏమో ఫైన్ కోడలేమో కింద ఉంటాది కింద ఉండి అత్తగారికి టీవీ చూస్తా ఉంటాది కోడలను పిలిచి మా బుజ్జిగురు స్వామి గారు వచ్చారు అయ్యా ఉయ్యూరు నుంచి వచ్చారు రత్నం బుజ్జి గురుస్వామి అలాగే మా ఆ అరిగే వెంకటేశ్వరరావు గురుస్వామి అందరూ వారి కరతాళ దురులతో వారందరినీ ఆహ్వానం పలకండి స్వామి అమ్మాయ గుర్తు పెట్టుకుంటాది అత్తయేమో పైన ఉంటుంది కోడలేమో కింద ఉంటాది పరిమణిషితో బిడ్ల మీద కొబ్బరి రేపిస్తాది దీని కోరిక ఏంటంటే అత్త కిందకొచ్చుదేమో వచ్చిందేమో దారి పడుతుందేమో చూద్దామని దీని ఆశ అత్త ఏమైనా తక్కువ తిందా వాసిని శిఖరగా మా అత్తకి నేను అదే చేశానే అని చెప్పి ఇది కిందకి తెక్కుండా అమ్మాయిని కిందకి రాను భోజనం పైకి పంపించాలి ఇది ఆడ మనిషి భోజనం పైకి ఎత్తికెంతా దీని కాదు దాని ఇదే పడతాది అత్తగారు ఆనందపడతాది అన్నీ ఇదే శరీరం కూతుర్ని ఎలా చంపాలో కుక్కు పూ చూడు ఒక భార్యను ఒక భర్తను కలిసి ఉంటే వాళ్ళిద్దరిని విడదీసి మధ్యలో దూరి సంసారం ఆగం చేయాలంటే అంటే ఏం చూడు కార్తీక దీపం చూడు ఆ దీపం ఎప్పుడు కొండెక్కుద్దో ఇది భర్తకి ఎప్పుడు అన్నం పెట్టుద్దు అర్థం కాకుండా అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి లలిత సహస్రనామం నోటికి రావాలి గోవిందనామాలు కనీసం వందైనా నువ్వు పలకగలగాలి కార్తీక మాసంలో లక్ష్మీ లక్ష్మీకారావనమ్మ స్తోత్రం నీ నోటికి రావాలి నువ్వు వాకిలు ఉడిసి ముగేస్తుంటే నీ కడుపు చల్లగా ఉండ ఏ తల్లి కన్నా పెట్టవే నా వాకిలు ఉడిసి ముగిస్తున్నావా కోడలా రేపు రుజున నువ్వు కూడా అత్తమవ్వే నేను పొందిన ఆనందం నువ్వు కూడా పొందవేని పచ్చుకున్నా చచ్చిపోయినా మీ అత్తగారి ఆశీర్వాదం నీకు రూపంలో కలగాలి ఇది హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం అందరూ ఒకసారి చెత్తలెత్తండి పరమేశ్వరి ఇప్పుడు స్వామివారి సభలోకి వేయించేస్తారు వచ్చిన తరువాత స్వామివారి యొక్క సాక్షిగా స్వామిని ప్రధాన మండపంలో కూర్చోబెట్టి నేను పడి పూజ చేస్తాను ఇదే పడి పూజ శబరిమలలో మీరు చేయించాలంటే పదిహేడు లక్షల ఖర్చు రెండు వేల ముప్పై రెండు వరకు ఖాళీ లేదు మంత్రాన్ని మనసులో చదువుకుంటూ అమ్మా శరీరం పైన ముద్రలు పెడుతూ మా అమ్మ నాన్నక లేక లేక నన్ను కంటే మా అమ్మ దగ్గరికి వచ్చి మా గురువు గారు నలభై రెండేళ్ల నాడు అడిగాడు వెంకటేశ్వరమ్మ నీ కొడుకుకు విద్య నేర్పుతాను కేరళ పడి పూజ నేర్పుతాను నాకు అప్ప చెబుతావా తీసుకెళ్ళండి స్వామి అంది అమ్మా తొందరపడి పడి మాటిస్తున్నావు పన్నెండేళ్లు నీ కొడుకు నీ కొడుకు కాదు నా కొడుకుగా ఉండాలని చెప్పి అడిగాడు ఒక్కసారి దిగులు పడింది మా అమ్మ మా నాన్న ఇంకా చూసింది ఎవరికి దొరకని కేరళ విద్య నేర్పుతానంటున్నాడు గురుస్వామి అంతకన్నా ఏం కావాలి మన కొడుక్కి మన జన్మ ధన్యం అయిపోతాది ఎక్కువ పంపించలే అని మా నాన్న సైకి చేశాడు మా అమ్మా నాన్న నన్ను మా గురుస్వామికి పన్నెండేళ్లు పడిపూజానికి అప్ప చెబితే ఈ నెలలకు పన్నెండేళ్లకు పడిపూజన పదహారు సంవత్సరాల మూడు మాసాలు పట్టింది నేను ఈ పూజ నేర్చుకోట ఇప్పుడు చేసే పూజ పదకొండు వందల నలభై ఆరో పడి పూజ నా జీవితంలో ఈ పదకొండు వందల నలభై ఆరు పడి పూజల్లో శ్రీనివాస గురుస్వామి ఆరు వందల తొంభై ఎనిమిది మందికి పద్దెనిమిదవ సంవత్సరం పూజలే చేశాను ఇక్కడ కూర్చున్న సుధాకరకి పద్దెనిమిదవ సంవత్సరం కనుక వాడిని నమ్మి నేను వారి ముఖం చూసి వారి శిష్యుడిగా నేను గురువుగా ఆరు వందల తొంభై తొమ్మిదో గురోపదేశం కాసేపట్లో మీ అందరి సమక్షంలో సుధాకరకు నేను చేయబోతాను ఆరు వందల తొంభై తొమ్మిదో వాడికి నేను చేయబోతాను ఇష్టమైతే ఆయన ఆయన దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు ఆయన సంగతి తర్వాత పంజం పడి పూజకు పడి పూజ చేయబోతాను పడి పూజను కళ్ళతో చూడండి చేతులతో భజించేయండి ఆ చిరంజీవి పాడే పాటకు వంత పాడండి చేతులు తట్టండి చెవులతో వినండి అబ్బో ఇన్ని పనులంటే వచ్చేవాడిని కాదేమో ఇంట పడుకునేవాడు అనుకుంటున్నారు మీరేమో ఇక్కడ సేవ ఆయనేమో ఈ సేవ ఈయనేమో వాయించి సేవ వీళ్ళేమో పాటపాడి సేవ అక్కడ వంట అయినా మధ్య మధ్యలో ఒకసారి మోక తీసి మోతేత్తనాడు ఆ తిరగమోత సేవ వస్తుంది అబ్బో కృష్ణా జిల్లా కదా కొంచెం కారం ఎక్కువ తగులుతుంది బాగా రుచి ఎక్కువ ఉంటుంది ఒక మంచి వంట కనపడాలంటే కృష్ణా జిల్లా ఒక మంచి బిల్డింగ్ మోడల్ కావాలంటే కృష్ణా జిల్లా దాక్షకాయలతో కూడా గుత్తు వంకాయ దాక్షకాయలతో కూడా ఊరకాయ పత్రం చేసి పెట్టారు మొన్న దాక్షకాయలతో పత్రం చేసుకుని ఇప్పుడే తెలుసుకుని పిచ్చుముటా కొడుకునే ఏంటంటే మేము ఎప్పుడూ పెడతాం దట్టిది కృష్ణా జిల్లా అన్నాడు అది కూడా కృష్ణా జిల్లా బాగుండే భార్యాభర్తల మధ్య అరగంటలో తగాదా పెట్టాలన్నా కూడా కృష్ణా జిల్లా ఏమనుకోవద్దు జీరాన్ని స్వామివారే తాత్కాల స్వామివారి పలికి తీసుకొస్తాను మీరంతా అమ్మవారి పూజతో అయ్యప్ప స్వామి పూజలోకి వెళ్ళి మీరు ఒక్కటే నేను అడిగినప్పుడు అయ్యా సెల్ ఫోన్ పెట్టరా బాహుబలి రెండు చేతులు ఎత్తి భజన చేయండి నువ్వు ఫోన్ పెడితే నాకేం నచ్చం లేదు కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యి ఆ లెఫ్ట్ ఆ లెఫ్ట్ ఆ లెఫ్ట్ ఆ రైట్ ఆ రైట్ నీ రైట్ అయితే నీకు చేతులు అక్కడ రెండు చేతులు పరిగెత్తులకు వచ్చారు ముసుకునే అయితే కార్తీక మానగశిర మాసంలో ఆర్తి అవారు ఎలా ఒక పిల్లవాడు ఏ చేసే పని అక్కడ పెట్టుకుని తల్లి వచ్చేస్తాయి అలా రావాలి ఇది వరకమ్ పాటలు పాడితే బాగా పొలకించేది ఒళ్ళు ఇప్పుడు ఉయ్యాల పాటలు పాడతా ఎందుకంటే ఉయ్యాలే లేవు ఒక పాత చీర తగలేసి ఆ కొంకి కట్టి దానికి ఒక చక్క అడ్డం పెట్టి ఇదివరకు ఏం చేసేవాడు మా మా మామమ్మ చెప్పేది పరంపరా చేరంట కాటన్ చీర తెచ్చేవాళ్ళు అంట కాటన్ చీర తెచ్చి ఆడపిల్ల చెవిలో చెప్పేవాళ్ళు అంట సార్లు బెడ్రూమ్ లో కట్టుకో సంవత్సరం లోపల చిరిగిపోవాలి ఎందుకు సిరిగిపోవాలి సంవత్సరం తర్వాత వీటి బిడ్డ పుడితే దాన్ని లంగోటాల గుటి ఆ బిడ్డ ముడ్డి కట్టి ఆ బుడ్డతో తుడిసి నీళ్ళతో కడిగితే వాడి ముడ్డి ముచ్చేలాగా ఉండేదట ఇప్పుడు బుద్ధుడు ముచ్చేలాగా ఉంటా ఇప్పుడు ఏమేస్తా అని తెలుసా వచ్చిన దాంట్లోనే ఉడికొచ్చిన దాంట్లోనే ఇదివరకు మగ పిల్లలు కొడితే ఎలా నడిచేవాడి సరిలా ఇప్పుడు మగ పిల్లలు ఎలా నడుస్తున్నారు ఎందుకంటే అన్ని దాంట్లోనే ఏంటి ఇదేమో సీరియల్ దొరుకుతుంది ఈడ ఏమో సీరియల్లో మారుతుంది ఈడేమో క్యా క్యా అమ్మా జీ అంటే జీయలేదు గీ లేదు పడుకోరా బాబు ఆరోగ్యం దెబ్బ తినటానికి మగవాడికి నల్ల భయాలకే ఫైల్స్ రావటానికి కారణం పసిపిల్లడప్పుడు ఏడు ఏడు మాసాల వరకు తడి తడిబుడ్డ కట్టి వేడి కారణమని ముట్టి కడకుండా శంకర స్వామి గారు గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి వస్తువులే నీకు వంటిల్లే హాస్పిటల్ నీ తిరగమాత తెలుసు డబ్బానే మందుల షాపు మావుని నలిపి జీలకర్రలా నలిపి నీళ్ళల్లో వేసి రెండు స్కూళ్లు పట్టించి కాలు చెయ్యి లాగితే చలుగు తగ్గేటప్పుడు ఇప్పుడు జలుబు తగ్గాలంటే మొత్తు మందు పోయాలి జలుబు తగ్గడానికి ముందు లేదు మొత్తు మందు పోస్తే పిల్లడు మొత్తుగా నిద్రపోతున్నాడు గురకలు వస్తున్నాయి అందుకని మూడేళ్లకే పసి పిల్లలకి మాట్లాడుతుంటే గురకలు వస్తున్నాయి అప్పుడు ముప్పై ఏళ్ళకు కూడా గురకేంటో తెలియదు అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి మీ మనసును ఒప్పిస్తే నన్ను మన్నించండి మా పిల్లల్ని ఎలా పెంచాలో మాకు తెలవదా ఈ చెప్పాలా అందో ఒక ఆమె ఆమె మనసుకు ఆమె పాదాలకు నమస్కరించి చెప్తున్నాను నాకు తెలిసింది చెప్పాను హిందూగా పుట్టినందుకు హిందూగా కొంతకాలం బతకాలి హిందూ ధర్మం బతకాలి అని నా ఆశ నా తాప్రతయం అందుకనే గుడి తప్పు కూడా ఎంత పెద్దగా అరిసి పాట పాడుతున్నాను జాతరలో జాతర పోలవరం జాతరే అమ్మవారు వచ్చిందా లేదా వచ్చిందా లేదా అది హిందూ ధర్మం గుర్తుపెట్టుకోండి